హాయ్ అండి, నమస్తే. నా పేరు రత్నకుమారి. మీరందరూ ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో భోజనం జొన్న సంగటి అండి. తెల్ల జొన్నల సంకటి. ఇదిగోండి, నానపెట్టుకోవాలండి. రవ్వ వేసాను. రవ్వ వేసేసి పది గంటలు నానపెట్టానండి. ఒకటికి నాలుగు ఎసరు పోసానండి. ఒక కప్పు రవ్వ అయితే నాలుగు కప్పులు నీళ్లు పోసేసి బాగా నాననిచ్చి పది గంటలు ఉడికించుకుంటున్నానండి. దీంట్లో సాల్ట్ సగం పడ ఉడికినాక సాల్టు కొద్దిగా నెయ్యి వేసి తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. కంటిన్యూ వీడియో అండి ఇది. ఇందాక వండుకోవటం చూపించాను కదండి, దానిలోకి ఇదిగోండి ఇట్లాగా ప్లేట్లోకి వేసుకొని దా ఇది మా ఇంట్లోనే వచ్చిందండి తోటలో బ సిలోన్ బచ్చలండి. పప్పు చేశానండి. సిలోన్ బచ్చలి టమాటా వేసి పప్పు చేశానండి. ఈ బెండకాయలు కూడా మా మిద్దె తోటలో వచ్చినాయను. ఈ ఆర్గానిక్గా పండించినాయండి. మందులు ఏమి వేయము. ఆవు కౌ మెన్యూర్ తోటి మజ్జిగ, పుల్లటి మజ్జిగ వీటితోటే మేము పెంచుకుంటామండి మొక్కలు. ఇట్లాగా సర్వ్ చేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి తెల్లజొన్న సంకటి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ నొక్కండి. Okay, thank you. ఇట్లాగా నెయ్యి, దీనిలో నెయ్యి వేసుకొని నెయ్యి వేసుకొని పప్పు వేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తెల్ల జొన్న సంకటి చేశారు మా అమ్మమ్మ. సిలోన్ ఆకుకూర టమాటా, సిలోన్ బచ్చలి ఆకుకూర టమాటా వేసి చేశారు. అందులోకి బెండకాయ ఫ్రై. చూడండి, ఇది సంకటన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్ టేస్ట్గా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఎలా ఉందో. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye.